Hi friends, welcome to my channel. ఈ రోజు వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉందండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకే చూసేయండి. ఇక దేవయాని మనీషాని జున్ను మనకొక బ్రహ్మాస్త్రం, అర్జున్ లక్ష్మీలకు పుట్టిన కొడుకు జున్ను అని మనం నిరూపించాలి అని అంటుండగా మనీషా మాత్రం చి లక్ష్మి నిప్పాంటి, లక్ష్మి అటువంటి పనులు ఎప్పుడూ చేయదు అని అనేస్తుంది. ఇక నువ్వేం విలన్వే, హీరోయిన్నే అలా పొగిడేస్తున్నావేంటి? అది నాకు తెలుసు, కానీ మనం లక్ష్మి మీద ఉన్నవి లేనివి చెప్పి మిత్ర మనసులో ద్వేషాన్ని ఇంకా ఆ అర్జున్కి లక్ష్మికి పుట్టిన కొడుకే జున్ను అని నిరూపిస్తే లక్ష్మికి తొందరలోనే విడాకులు ఇచ్చేసి నిన్ను పెళ్లి చేసుకుంటాడు మిత్ర అని దేవయాని అంటుండగా, వావ్ ఆంటీ నిజంగా సూపర్గా ఉంది ఐడియా, మనం ఆ వేలోనే వెళ్ళి మనం మన పనిని సాధించుకుందాం ఆంటీ అని మనీషా అంటుండగా, ఎప్పటికైనా నందన్ కుటుంబానికి కోడలు నువ్వే అని అంటూ ఉంటుంది దేవయాని. ఇక లక్ష్మిని జున్నుని తీసుకొని ఇంటికి చేరతారు అరవింద, జయదేవ్ నందన్, వివేక్, జాను, లక్కీ, అర్జున్. ఇక అర్జున్ అక్కడికి రాగానే ఇలా అంటుంటాడు లక్ష్మిని, ఇక నేను వెళ్ళొస్తాను లక్ష్మి అని అంటూ వెళ్ళబోతూ ఉండగా అరవింద, జయదేవ్ నందన్ ఇద్దరు అర్జున్ని ఆపేసి లోపలికి రమ్మని అంటూ ఉంటారు. లేదంకుల్, నేను లోపలికి వస్తే మిత్ర ఫీల్ అవుతాడు, వద్దులేండి అంకుల్ అని అంటూ ఉండగా ఇక సరే అంటారు వాళ్ళందరూ కూడా. ఇక అర్జున్ మళ్ళీ లక్ష్మితో ఇలా అంటుంటాడు, సారీ లక్ష్మి, నీకు చెప్పకుండా పోలీసులని తీసుకొచ్చినందుకు, కానీ పెళ్ళి ఆపడానికి నాకు మరొక మార్గం కనిపించలేదు అని అనేస్తాడు అర్జున్. ఇక అరవింద, జయదేవ్ నందన్లు కూడా నువ్వు కాదు అర్జున్ సారీ చెప్పాల్సింది, మేమే మీకు thanks చెప్పాలి, ఇన్నాళ్ళు లక్ష్మికి మంచి స్నేహితుల్లా అండగా నిలబడ్డావు, జున్నుని జాగ్రత్తగా చూసుకొని మాకు చాలా మేలు చేశావు, thank you Arjun అని అంటూ అరవింద, జయదేవ్ నందన్ ఇద్దరు అర్జున్కి కృతజ్ఞత చెప్తూ ఉంటారు. ఇక లక్ష్మి కూడా అవును అర్జున్ గారు, మీరు లేకపోతే మా జీవితాలు ఏమైపోయావో తలుచుకోవడానికి కూడా చాలా బాధగా ఉంది, భయంగా ఉంది. ఆంటీ అయితే నన్ను కన్న కూతురులాగా చూసుకున్నారు, మీరు మాకు అండగా నిలిచారు అని లక్ష్మి పొగుడుతూ ఉంటుంది. ఇక నేను మంచి స్నేహితుడిగా నిన్ను చూశాను అని అంటుంటాడు అర్జున్. ఇక వెళ్ళొస్తాను లక్ష్మి, వెళ్ళొస్తాను జున్ను అని అంటుండగా ఓకే బాబా బాయ్ అని జున్ను కూడా చెప్తూ ఉంటాడు. ఇక రామ్మ లక్ష్మి అంటూ లోపలికి అరవింద లక్ష్మిని తీసుకెళ్తూ ఉండగా ఆ మనీషా గుమ్మంలోనే నిలబడి ఆగండి అని అరిచేస్తూ ఇక వాళ్ళ దగ్గరికి వచ్చి నువ్వు నీ కొడుకు జున్ను ఈ ఇంట్లోకి రావడానికి వీల్లేదు, నేను ఒప్పుకోను అని మనీషా అనేస్తుంది. అప్పుడు లక్ష్మి ఒప్పుకోవడానికి నువ్వెవరు, నన్ను ఆగమనడానికి నీకేం హక్కుంది, అని లక్ష్మి అడుగుతుండగా నేను మిత్రకి కాబోయే భార్యని అని మనీషా అంటుంటుంది. నేను మిత్ర భార్యని అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. ఇక మనీషా లక్ష్మి మాటలకి షాక్ అవుతూ ఉంటుంది. ఇక అరవింద జయదేవ్ నందన్లు మేమే లక్ష్మీ జున్నులని ఇక్కడికి తీసుకొచ్చాం, మీరు అడ్డు తొలగండి అని అంటుండగా వీళ్ళేదంటే వీళ్ళు లోపలికి రావడానికి నేను ఒప్పుకోను అని అంటుంటుంది మనీషా. ఇక మళ్ళీ ఇలా అంటుంటుంది, లక్ష్మి చేసిన మోసాలని అంత తొందరగా మీరు మర్చిపోయారా అని అడుగుతూ ఉండగా ఇక జాను ఎవరు మోసాలు చేశారో ఎవరు ద్రోహాలు చేశారో తెలియని అంత పిచ్చోళ్ళం కాదు, నువ్వు గురువింజ గింజలా మాట్లాడకు అని జాను మనీషాని తిట్టగానే ఇక ఎంత మాట అన్నావు నన్ను అని అంటూ మనీషా జానుని కొట్టబోతూ ఉండగా ఇక మనీషా చేయిని లక్ష్మి అడ్డుకొని నా చెల్లెల్ని కొట్టడానికి నీకెంత ధైర్యం, అసలు నువ్వెవరు, నన్ను ఇంట్లోకి రావద్దు అనడానికి నీకేం హక్కు లేదు, నేను నీ మాట వినను అని తెగేసి చెప్పేస్తుంది. అప్పుడు ఎవరు చెప్తే వింటావు, నేను చెప్తే వింటావా, నువ్వు ఇంట్లోకి రావడానికి వీల్లేదు అని మిత్ర కూడా అక్కడికి వస్తూ ఉంటాడు. మిత్ర మాటలకి లక్ష్మి కూడా షాక్ అవుతూ ఉంటుంది. ఇన్ని ద్రోహాలు చేసినా నీకు నా ఇంట్లో స్థానం లేదు, నువ్వు ఇక్కడ నుండి వెళ్ళిపో అని అంటూ ఉండగా ఇక అర్జున్ ఇలా అంటుంటాడు, లేదు ఇది మీ ఇల్లు మాత్రమే కాదు మా ఇల్లు కూడా, మాకు ఈ ఇంట్లో స్థానం హక్కు రెండు ఉన్నాయి అని అంటూ ఉంటాడు జున్ను. ఎంత లేవురా మా మిత్రానే ఎదిరిస్తున్నావా అని దేవయాని కోపంగా మాట్లాడుతూ ఉంటుంది. ఇక అరవింద జయదేవ్ నందన్లు మిత్రతో ఇలా అంటుంటారు, లక్ష్మీ జున్ను మేము పిలిస్తేనే ఇక్కడికి వచ్చారా, కోడలు మనవన్ని ఇంటికి తీసుకొచ్చాం, నువ్వు అడ్డుకోకు అని అంటుండగా లేదమ్మా వీళ్ళు ఇంట్లోకి రావడానికి వీల్లేదు అని మళ్ళీ మిత్ర అంటుండగా లేదు మేము ఇక్కడే ఉంటాం, ఈ ఇంట్లోనే ఉంటాం, మాకు హక్కుంది అని జున్ను పదే పదే అంటుంటాడు. వెరీ గుడ్ రా నాన్న అని జయదేవ్ నందన్ అరవింద ఇద్దరు మెచ్చుకుంటూ ఉంటారు. ఇక నాకన్నా మీ కోడలు మన్మడే ఎక్కువ అయిపోయారా మీకు అని మిత్ర అంటూ ఉండగా ఇక లేదు మీరు ముగ్గురు మాకు సమానమే, కానీ నువ్వే మా మాట వినట్లేదు అని జయదేవ్ నందన్ అంటూ ఉంటాడు. ఇంత లేడు వీడు, వీడు ఇప్పుడే మిత్రాన్ని ఎదిరిస్తున్నాడు అని దేవయాని అంటూ ఉండగా ఏంటా మాట, జయదేవ్ నందన్ కొడుగ్గా ఇది మిత్ర ఇల్లు, మిత్ర కొడుగ్గా ఇది జున్ను ఇల్లు, నా వారసుడు మిత్ర అయితే మిత్ర వారసుడు జున్ను, మిత్రకి ఎంత హక్కు ఉందో జున్నుకి కూడా అదే హక్కు ఉంటుంది అని జయదేవ్ నందన్ తేల్చి చెప్పేస్తాడు. అంటే మీరు వాళ్ళనే ఇంట్లో ఉంచుకోవాలని డిసైడ్ అయ్యారన్నమాట, నేనేం చేయాలో అదే చేస్తాను అని అంటూ మిత్ర కోపంగా వెళ్ళిపోగానే జున్నుని చాలా మెచ్చుకుంటూ ఉంటారు అరవింద జయదేవ్ నందన్లు. మీ డాడీ గట్సే నీకు వచ్చాయిరా అని అంటూ జున్నుని ముద్దు చేస్తూ ఉంటారు అరవింద జయదేవ్ నందన్లు. రామ్మ లక్ష్మి అని అంటూ పదరా జున్ను అంటూ జున్నుని ముందు తీసుకెళ్ళిపోతారు. ఇక జాను లక్కీని తీసుకొని వెళ్తూ ఉండగా వెళ్తున్న లక్ష్మిని మనీషా ఆపేసి ఇలా అంటూ ఉంటుంది, నేను వద్దంటున్నా కూడా ఇంట్లోకి వస్తున్నావు కదా, ఇక నుండి నువ్వు ఇంట్లో నుండి బయటికి వెళ్ళేదాకా నీకు నరకం అంటే ఎలా ఉంటుందో చూపిస్తా అని మనీషా అంటుండగా, నాది సేమ్ డైలాగ్, నిన్ను తరిమి తరిమి ఇంట్లో నుండి వెళ్ళగొట్టే వరకు నీకు నరకం అంటే ఎలా ఉంటుందో చూపిస్తా, నాలో ఉన్న ఒక యాంగిల్ని మాత్రమే నువ్వు చూసావు, ఇక మరొక లక్ష్మిని చూస్తావు నువ్వు అని అంటూ లక్ష్మి మనీషాకి వార్నింగ్ ఇచ్చి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక జున్ను మాటలు లక్ష్మి మాటలు గుర్తు తెచ్చుకొని మిత్ర రూమ్లో బాధపడుతూ ఉండగా ఇక లక్కీ వచ్చి డాడ్ అని ఏడుస్తూ మిత్ర వైపు చూస్తూ ఉండగా ఇక లక్కీ ఇలా అడుగుతూ ఉంటుంది మిత్రాని, డాడ్ నేను ఒక అనాథనా అని అంటుండగా ఇక లేదమ్మా నువ్వు అనాథవి కావు అని మిత్ర అంటుంటాడు. మరి మనీషా ఎందుకు డాడ్ అలా అంది, నాకు ఎవరు లేరని ఎక్కడి నుండో తీసుకొని వచ్చి నన్ను పెంచావని అంటున్నారేంటి, నేను నీ బిడ్డని కాదా, నన్ను మళ్ళీ అనాథాశ్రమంలో వదిలిపెట్టి వెళ్ళిపోతారా, నేను మీకు అవసరం లేదా, నన్ను వదిలిపెట్టేస్తారా అని లక్కీ ఏడుస్తూ అడుగుతుండగా ఇక మిత్ర చాలా బాధపడుతూ లక్కీ ముందు మోకాళ్ళపై కూర్చొని, లేదమ్మా నువ్వు నా ప్రాణం, నువ్వే నా ప్రాణం, నువ్వు లేకుంటే నేను ఉండలేనమ్మా, నీ వల్లే నేను బ్రతికున్నా, నువ్వు లేకుంటే నేను బ్రతకలేనమ్మా, ఎవరు ఏమన్నా కూడా నిన్ను నా గుండెల్లో దాచుకుంటాను అంటూ లక్కీని దగ్గరగా తీసుకుంటాడు మిత్ర. ప్రామిస్ అని లక్కీ అడుగుతుండగా లక్కీ తలపైన ప్రామిస్ చేసి, నిజంగా నువ్వు నాతోనే ఉంటావమ్మా ప్రామిస్ అని అంటూ ఉంటారు. ఇక మరి జున్నును లక్ష్మీ అమ్మని ఎందుకు వద్దంటున్నావు అని అనగానే మళ్ళీ మిత్ర లేచి కోపంగా పైన కూర్చుంటాడు. వాళ్ళు ఇక్కడ ఉండొద్దమ్మా అని మిత్ర అంటుండగా, లేదు జున్ను చాలా మంచివాడు, లక్ష్మీ అమ్మ చాలా కష్టాలు పడింది అని జున్ను నాకు చెప్పాడు, ప్లీజ్ జున్నుని లక్ష్మీ అమ్మని ఇక్కడే ఉండనివ్వు డాడ్, నేను నీ బిడ్డలా ఇక్కడున్నప్పుడు జున్ను నీ కొడుకులా ఇక్కడ ఎందుకు ఉండకూడదు, ఉండనివ్వు డాడ్, లక్ష్మీ అమ్మని అమ్మలా చూసుకో, మనందరం కలిసుందాం, లక్ష్మీ అమ్మ లాంటి అమ్మ కావాలని నేను చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను, నాకు లక్ష్మీ అమ్మే కావాలి, లక్ష్మీ అమ్మ నన్ను ప్రేమగా చూసుకుంటుంది, మనీషా అమ్మ నాకు వద్దు, ప్లీజ్ డాడ్ జున్నుని లక్ష్మీ అమ్మని ఇక్కడే ఉండనివ్వు డాడ్ అని బ్రతిమిలాడుతూ ఉంటుంది లక్కీ మిత్రని. ఇక లక్కీ మాటలని కాదనలేకపోతూ ఉంటాడు మిత్ర. ఇక చీకటి పడగానే దేవయాని మనీషా ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. మరోవైపు లక్ష్మి జయదేవ్ నందన్ అరవింద, జాను, వివేక్లు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక తనని ఎలాగైనా ఇంట్లో నుండి పంపించేయాలి అని లక్ష్మి గుచ్చి దేవయాని అంటుండగా, లేదా అంటే తను చిన్న పామైన పెద్ద కర్రతో బాదాలి అని మనీషా అంటూ ఉంటుంది. తనకి నెగటివ్ యాంగిల్ ఉందంటావా, ఖచ్చితంగా మనకి చుక్కలు చూపిస్తుందంటావా అని అంటూ ఉంటుంది దేవయాని. లేదు, ఆల్రెడీ లక్ష్మి నా నుండి మిత్రని దూరం చేయడానికి ప్లాన్ చేసే ఉంటుంది. నా నెగిటివ్ షేడ్ని మిత్రకి పరిచయం చేయాలని, నా గుట్టుని మిత్ర ముందు బయట పెట్టాలని, నా దుర్మార్గాన్ని నిరూపించాలని తను ప్లాన్ చేసే ఉంటుంది అని అంటూ ఉంటుంది మనీషా. ఇక మరోవైపు మనీషాని నమ్మొద్దు అని, మనీషా కుట్రని బయట పెట్టాలని మేమందరం మీకు సపోర్ట్గా ఉన్నామని అరవింద, జయధర్, నందన్, వివేక్, జానులు అంటూ ఉంటారు. అవును, నిజంగా అదే చేస్తాను. మారిన మనీషాని మిత్ర ముందు బయట పెడతాను. ఇక నా ప్రేమేంటో తెలియజేస్తాను. తనకి నిజమైన ప్రేమ అంటే ఎలా ఉంటుందో తెలియజేసి వేరొకరిని ప్రేమించడానికి వెళ్ళమంటాను అని లక్ష్మి మనీషా గుచ్చి చేయాలనుకున్న ప్రణాళికని చెప్తూ ఉంటుంది అందరికీ. ఇక లక్ష్మి పైన లేనిపోని అభాండాలు వేసి మిత్ర మనసు ద్వేషం పెంచాలని మనీషా దేవయానిలు మాట్లాడుకుంటూ ఉంటారు. లక్ష్మి ప్లాన్ సక్సెస్ అవుతుందా? మనీషా ప్లాన్ సక్సెస్ అవుతుందా? మిత్ర ఎవరి వైపు నిలబడతాడు? లక్ష్మీ జున్నులని దగ్గరికి తీస్తాడా మిత్ర? మనీషా గుట్టు తెలుసుకుంటాడా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.